టీ తాగుతారా?
కాఫీ చెప్పు.
ఓ, కాఫీ తీసుకురమ్మని చెప్పు.
ఏ తొందరగా తీసుకురావే స్ట్రాంగ్ కాఫీ.
శ్రీరాంపురం ఏరియా వదిలేసి ఎవ్వరికి చెప్పకుండా ఇక్కడికొచ్చి నీ పని నువ్వు చేసుకుంటున్నావా?
ఆ ఏరియా సర్కిల్ ఇన్స్పెక్టర్ పరశురాం గారు 6 నెలల వరకు ఇక్కడ కనిపిస్తే ఊరుకోనని చాలా సీరియస్గా చెప్పేశారు.
నువ్వు ఏ ఏరియాకని వెళ్ళి బిజినెస్ చేసుకో, కానీ నువ్వు చచ్చేంత వరకు నాకు మామూలు ఇస్తూనే ఉండాలి. అమ్మా జీ,
అంటే నువ్వు బతికుండకూడదు.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, వచ్చే నెల నుంచి ఇస్తాను. కాఫీ.
ఏందక్క కొడుకు కొడుకు అన్నావు, ఇప్పుడు మేకై కూర్చున్నాడు.
ఇన్నాళ్ళు అందరికీ నా అందమే తెలుసు, నా అసలు రూపం తెలీదు. నా సుఖాన్ని కడ్డొచ్చేవాడెవడైనా సరే వాణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టను. శివకి ఫోన్ చెయ్యి.
అలాగే అక్క. హలో శివబాబా. పిలవగానే వచ్చేసాడు.
ఎందుకు అర్జెంటుగా రమ్మన్నావు?
నీకు శ్రీరాంపురం రాము తెలుసా?
వాడు పెద్ద రౌడీ.
నీకు పరిచయమేనా? వాణ్ణి నువ్వు లేపేయి, నీకు 5 లక్షలిస్తాను.
ఓ,
అయ్యే ఖర్చంతా నేనే చూసుకుంటాను.
ఎందుకు అని అడగను, డీల్ నాకు ఓకే. ఇప్పుడైనా నవ్వు. నువ్వు సంతోషంగా ఉంటే చాలా, నేను సంతోషంగా ఉండక్కర్లేదా? ఎవరున్నారు లోపల?
నేనున్నానుగా.
సిల్కుంది.
సిల్క్ ఉందా?
దా. అదే సిల్క్ రూమ్. పో.
ఎవరు?
సిల్కా?
అవును.
తలుపుది.
అమ్మాజీ, పోలీసులు రైడ్కి వస్తున్నారు, అందరూ లైట్లు ఆపేయండి.
అయ్యో, పదండి.
రండి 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 రండి, అందరూ రండి రండి.
ఏ పరిగెత్తు. ఏ పద. ఇటువైపు.
ఎక్కండి,
త్వరగా రండి. ఎక్కించు, ఎక్కించవే. త్వరగా.
ఎక్కు,
ఎక్కు.
ఎక్కండి.
త్వరగా ఎక్కించవే.
ఎంత బరువున్నావే, ఎక్కు
నువ్వు కూడా రా, త్వరగా రావే. పట్టుకో.
ఎక్కు, నన్ను పట్టుకోండి.
వచ్చేయ్. ఇదిగో.
అయ్యో
లాగవే, లాగు.
అయ్యో లాగండి.
అన్నయ్య, అన్నయ్య, నన్ను కొంచెం ఎక్కించవా
నేను నీకు అన్నంటే
ప్లీజ్ సార్.
రా రా, ఎక్కు.
ఎక్కు
ప్లీజ్ ప్లీజ్, నాకు కొంచెం హెల్ప్ చేయండి ప్లీజ్.
రా.
అయ్యో పైకెత్తండి.
నువ్వేంటే ఇంత నాజుగ్గా ఉన్నావు? నీ పేరేంటి?
సిల్క్,
సిల్కా?
తొందరగా.
అయ్యో
అయ్యో కాలు వదలండి.
సిల్క్ సిల్క్ సిల్క్. బా మిస్ అయిపోయింది. ఛే.
నాకు ఐస్ క్రీమ్ అంటే పంచ ప్రాణాలు.
చాలా బాగుంది కదా ఐస్ క్రీమ్.
సూపర్.
ఆహా.
గురు అయ్యి తీసుకో గురు, పండుగ చేసుకో గురు. గురు ఏదైనా
టైం చూసి వస్తున్నావు కదరా. తీసుకో, వెళ్ళు
గురు అప్పుడప్పుడు కలుస్తాను గురు.
వెళ్ళు వెళ్ళు.
అతన్ని ఎక్కడ చూసినట్టుంది.
ఆడా నా ఫ్రెండ్, నా ఫ్రెండ్.
ఓ, తనేదో పండగ చేసుకోమంటున్నాడేంటి?
పండగ ఈరోజు నా పుట్టినరోజు.
పుట్టినరోజా?
అందుకే ఐస్ క్రీమ్ కూడా ఇప్పించాను.
ఓ, అయితే మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you, thank you.
ఏంట గిఫ్ట్?
గిఫ్ట్ ఏంటో మనకెలా తెలుస్తుంది, ఓపెన్ చేసి చూడాలి కదా.
ఏముంది అందులో?
వాడిచ్చిన గిఫ్ట్ ఈ ప్రపంచం మొత్తానికి పనికొచ్చే గిఫ్ట్. పద వెళ్దాం. ఎవరో పుణ్యాత్ములు మనలాంటి ప్రేమికుల కోసం ఇలాంటి పార్కులు కట్టించారు. ఐస్ క్రీమ్ తింటావా?
వద్దండి, ఆల్రెడీ కోల్డ్గా ఉంది.
ఒక పని చేయి, ఐస్ క్రీమ్తో పాటు కాఫీ కూడా తాగే లెవెల్ అయిపోతుంది.
వీడు శివ కదా, పార్క్ వచ్చాడంటే అది అమ్మాయితో. ఈ అమ్మాయిని కూడా ఎక్కడో చూసినట్టుందే. ఏయ్, ఇలా రా.
నేనా?
నిన్నే, నువ్వు కూడా.
దొరికిపోయినట్టున్నానే, ఇప్పుడు ఏం చేయాలి?
ఈరోజు నా పని అయిపోయింది. నేనెవరో తెలిసిపోతుంది.
సార్ వదిలేయండి సార్. సార్ వదిలేయండి సార్. బతికిపోయాను.
అవును, నాకు డౌటు. మనల్ని ఎందుకు పిలిచారు?
పార్కులో లవర్స్ దగ్గర డబ్బులు దొబ్బేయడానికి.
మనిద్దరం లవర్సం కాదు కదా.
ఆ విషయం మనకు తెలుసు, వాళ్ళకి తెలియదు కదా. పద, మళ్ళీ వస్తాడేమో. పద. మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది. I love you చెప్పేద్దాం అనుకున్నాను. ఛే,
విజీ, ఏం ఆలోచిస్తున్నావు?
రాజా నన్ను లవ్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది.
నువ్వు కూడా లవ్ చేస్తున్నావా?
నేనేంటనేది నాకు బాగా తెలుసు. నేను కల్లో కూడా అది ఊహించట్లేదు. నేను పూజకు పనికిరాని పువ్వుని, నిజాన్ని దాచిపెట్టి మోసం చేయదలుచుకోలేదు. నేను తను ఒక ఫ్రెండ్లా చూస్తున్నాను. నా గురించి నిజం తెలిస్తే తను దూరం అయిపోతాడేమో అనిపిస్తుంది.
వెళ్ళొచ్చు కదా, నీ గురించి అంతా చెప్పేయొచ్చు కదా.
ఎన్నోసార్లు చెప్దామని తన దగ్గరికి వెళ్ళాను, కానీ కుదరట్లేదు.
ధైర్యం చేసి చెప్పేవే.
ఆ దేవుడి మీద భారం వేసి చెప్పేస్తాను.
ఏదో మాట్లాడాలని ఫోన్ చేసావు.
అది
రా, ఈ రోడ్లో వెళ్దాం.
వద్దు, ఇటు వెళ్దాం.
పర్లేదు, ఇటే వెళ్దాం రా, నేను చెప్తాను రా. ఇది షార్ట్ కట్. మంచి టైం దొరికింది. తన ముందు నేను శ్రీరామచంద్రుడిలా నటించడానికి ఇదే మంచి ఛాన్స్.
హలో.
ఛే, ఎంత నీచమైన పని. ఏ ఉద్యోగం దొరకపోతే కూలనాలా చేసుకొని బతకచ్చుగా. ఒళ్ళమ్ముకొని మరీ బతుకుతున్నారు. అసహ్యం కాదు. వీళ్ళకి HIV వచ్చి ఆ జబ్బుని వేరే వాళ్ళకి అంటించి వాళ్ళని చంపి వీళ్ళు చేస్తున్నారు. ఎన్నైనా చెప్పు, నాకు ఈ సెక్స్ వర్కర్లను చూస్తే చంపేయాలన్నంత కోపం వస్తుంది. నువ్వేదో మాట్లాడాలన్నా?
ఏం లేదు,
సరే వెళ్దాం పద.
నేను ఈరోజు నా గురించి మొత్తం చెప్పేద్దాం అనుకున్నాను. ఇతన్ని చూస్తుంటే అసలు ఈ వృత్తినే అసహించుకుంటున్నాడు. ఇప్పుడు ఆ విషయం చెప్తే ఓ మంచి స్నేహితుణ్ణి పోగొట్టుకుంటాను. ఆటో, సికింద్రాబాద్ వస్తావా?
లేదు మేడం, రాను. అదిగో గురు నీ లవ్వరు.
ఎక్కడ్రా?
ఆటో,
అన్ని ఐటమ్స్ తీసుకొని మీరు కిందకి దిగండి రా.
అలాగే గురు.
వాడు దొరికితే వేసేయండి, లేదంటే నాకు ఫోన్ చేయండి.
ఓకే గురు. అలాగే గురు.
ఆటో, ఆటో, సికింద్రాబాద్ వస్తావా?
ఎక్కడ మేడం?
విజయ్, ఒక్క నిమిషం.
రాజా, హే రాజా, ఎక్కడికి వెళ్తున్నావు?
నేను బాగున్నాను. ఎక్కడికి వెళ్తున్నావు?
నేను మా పెద్దమ్మ గారిని చూడ్డానికి ఊరెళ్తున్నాను.
ఏ ఊరికి వెళ్తున్నావు?
వైజాగ్.
పద, నేను వస్తాను.
వద్దు, నన్ను బస్ స్టాండ్లో డ్రాప్ చేయండి చాలు.
సరే పద.
నువ్వు వెళ్ళిపోవయ్యా.
వస్తాను.
Vijay, I love you. ఏం లేదు. Vijay, I love you.